Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlog. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ అండి. Samosa, sweet corn samosa and onion samosa. Street స్టైల్లో లాగా చాలా సింపుల్గా చూపించేస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. స్కూల్ నుంచి పిల్లలు వచ్చినప్పుడు లేదా వర్షం పడుతున్నప్పుడు అప్పటికప్పుడు మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న షీట్స్తో మనం సమోసాని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఆ సమోసా షీట్స్ని ఎలా రెడీ చేసుకోవాలో కూడా నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను, ఒకసారి చెక్ చేయని వాళ్ళు ఉంటే చెక్ చేసుకోండి. దానికోసం ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో ఆనియన్, సన్నగా చాప్ చేసిన ఆనియన్, అలాగే దొడ్డు అటుకులండి, వాటిని వేసుకోండి. అలాగే కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా వేసుకోండి. అలాగే కొద్దిగా నిమ్మరసం, కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. అదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేరొక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల మైదా పిండిని వేసుకోండి. మైదా పిండి వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా రెడీగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ రెండింటిని కూడా ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఇలా షీట్స్ని మనం ముందే రెడీ చేసి పెట్టుకుంటే అసలు రెడీ చేయడానికి టైమే పట్టదండి. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క షీట్ని తీసుకొని మనం రెడీ చేసుకున్న షీట్స్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు పాడవకుండా ఉంటాయి. పిల్లలు అప్పటికప్పుడు ఇలా అడిగినప్పుడు స్నాక్ని మనం చాలా సింపుల్గా రెడీ చేసి ఇవ్వచ్చు. మనం రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ మిక్స్ను ఇలా సమోసా షేప్లో చుట్టుకొని అందులో వేసుకొని మైదాపిండి మిక్స్ పెట్టాం కదండి, దాన్ని బాగా ఇలా కార్నర్స్కి పేస్ట్ లాగా, మరీ పలచగా ఉండకూడదు, కాస్త థిక్గానే చూసుకోండి. మరి పలచగా ఉంటే మెత్తగా అయిపోతుంది. ఇలా చుట్టేసుకోండి సమోసా షేప్ లాగా. మనం మైదా పిండిని పేస్ట్ చేయడం వల్ల స్టిక్కీగా ఉంటుంది, ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మిగిలిన అన్నింటిని కూడా ఇలాగే మనము రెడీగా పట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కార్న్ సమోసాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసుకుందాం. దానికోసం ఒక ఉడికించిన కార్న్ కార్న్ అనేది తొక్క తీసి ఇలా ఉడికించి తీసుకున్నాను. అలాగే అందులో కొద్దిగా ఆనియన్ కూడా వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే కారం, ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. అలాగే కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా వేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా వేయండి గరం మసాలా, లేదంటే ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్, ఈ స్వీట్ కార్న్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం మైదాపిండి బ్యాటర్ని ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న షీట్స్లో స్వీట్ కార్న్ని ఎంత పడితే అంత వేసుకోండి, మరి ఫుల్గా మాత్రం వేయకండి, కాస్త కొద్దిగా లోపలికనే వేసుకోండి. తర్వాత సేమ్ ఇంతకుముందు ఆనియన్ సమోసాకు ఎలాగైతే మనము షీట్ని ఇలా పిండి రాసుకొని ప్రిపేర్ చేసుకున్నామో అలాగే అంతా అప్లై చేసుకొని క్లోజ్ చేసుకోవడమే. ఇలాగే స్వీట్ కార్న్ సమోసాలు అన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకోండి.
పిల్లలైతే చాలా హ్యాపీగా తింటారు. మనం బయట సేమ్ బయట నుంచి తెచ్చినట్టుగానే ఉంటాయి టేస్ట్ మాత్రం. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏంటి సమోసానా చాలా పెద్ద ప్రాసెస్ అనుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తే సింపుల్గా మీకు సమోసాను ఒక్క టెన్ మినిట్స్లోనే ఇంట్లోనే హెల్తీగా పిల్లలకు మనము చేసి పెట్టవచ్చు. పిల్లలు ఏంటి సమోసా చూస్తే మనకు కూడా చాలా ఇష్టంగానే తింటాం కదండి. అలా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ సమోసాను, కార్న్ సమోసాను రెండింటిని కూడా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకోండి. మీడియం హై ఫ్లేమ్లోనే వేయించాలి, లో ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేయించకూడదు. ఆయిల్ అంతా ఇంకి పడు ఇంకేస్తుందండి. ఇలా ఒక రెండు నిమిషాలు రెండు వైపులా కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చినాక ఆయిల్ నుంచి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగిలిన అన్నిటిని కూడా ఇలాగే వేసుకోండి. చూసారు కదా మనకు ఎంత పర్ఫెక్ట్గా సమోసాలు అనేవి వచ్చేస్తున్నాయో. ఇప్పుడు కార్న్ సమోసాను డీప్ ఫ్రై చేస్తున్నాను. కార్న్ సమోసా చాలా టేస్టీగా ఉంటుంది ఆనియన్ సమోసా కన్నా. అంటే ఒక్కొక్కరి ఒపీనియన్ అండి, రెండు కూడా టేస్ట్ బాగుంటాయి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చిని ఆయిల్లో వేసి తీసుకోండి. సేమ్ మనం బయట నుంచి తీసుకొచ్చినట్టుగానే ఉంటాయి, టేస్ట్లో ఏ మాత్రం కాంప్రమైజ్ అయ్యేది లేదండి, అంత టేస్టీగా వచ్చాయి నాకు మాత్రం. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి చేరుతుంది. అందువల్ల మీరు ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. అలాగే మీకు ఇంకేదైనా స్నాక్స్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఆనియన్ సమోసాను, కార్న్ సమోసాను రెండింటిని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లోపల ఫిల్గా చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఎలా కుదిరిందో ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ మాత్రం తెలియచేయండి. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.